సూట్ కలెక్షన్స్ అవి కూడా ఇవి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. అది ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. అది biggest manufacturing direct company rate లో మీ ముందటికైతే తీసుకొచ్చాను. చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటుంది, చాలా మంది కాంట్రాస్ట్ లో కూడా సూట్ రెడీమేడ్ లో మనకి చాలా మంది అడుగుతున్నారు. ఆ టైప్ లో చందేరి కాటన్, అది కూడా విత్ మధ్యలో వచ్చి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ ఇచ్చారు. ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి నెక్ నెక్ ఏదైతే ఉందో అది వచ్చి చాలా హైలైట్ గా ఇచ్చారు. మధ్యలో ఎల్లో అండ్ మనకు వచ్చి చూడండి పర్పుల్ కలర్ లో మల్టీ వర్క్ ఇచ్చారు దీంట్లో. అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి సూపర్. ఇంకోటి వచ్చి కట్ క్వాలిటీ వచ్చి మన దగ్గర ఏ వన్ దొరుకుతాయి. కట్ క్వాలిటీ గురించి మాట్లాడాలంటే టూ పాయింట్ ఫైవ్ అనేది కంపల్సరీ ఉంటది. ఇంకోటి వచ్చి దుపట్టా కూడా మనకి ఫుల్ గా ఉంటది. దుపట్టా గురించి మాట్లాడాలంటే చూడండి చాలా ఫ్యాన్సీ అంటే చాలా ఫ్యాన్సీ. అది కూడా ప్యూర్ సిల్క్, అంటే మనకి చందేరి కాటన్ ఉంటది కదా, దాంట్లో ప్యూర్ లైట్ వెయిట్ గా ఉంది. మనకి కట్ వర్క్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఏదైతే నెక్ లో వచ్చి మనకి వర్క్ ఉందో అదే విధంగా వచ్చి మనకి దుపట్టా కూడా ఇచ్చారు. వీటిలలో అన్నిట్లలో four four pieces matching set ఉంటది. దాంట్లో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ వచ్చి మనకి సేమ్ ఉంటాయి. ప్యూర్ షిఫాన్ దుపట్టా ఇచ్చారు. అది కూడా మధ్య మధ్యలో లైనింగ్స్ అది వచ్చి మనకి జరీ లాగా ఇచ్చారు. కానీ అది కూడా మనకి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ లో జకాట్ టైప్ లో ఇచ్చారు. మొత్తం సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అది కూడా మనకి సూపర్ గా హెవీ కాన్సెప్ట్ గా వచ్చి మనకి జకాట్ టచ్అప్ వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. వీటిలలో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చాలా మందికి డౌట్ ఏంటిది అంటే రెడీమేడ్ సూట్ ఫ్యాబ్రిక్లలో వచ్చి కట్ అండ్ క్వాలిటీ ఎలా ఉంటాయని. మన దగ్గర Mansarover Fashion లో వచ్చి కట్ అండ్ క్వాలిటీ వచ్చి మనకి టోటల్ గా మనకి వచ్చి ఉంటది. అది కూడా మనకి different different qualities different different range లో ఉన్నాయి. ఇంకా రేంజ్ రేంజ్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ కాటన్ వచ్చి మనకి టూ ట్వంటీ రూపీస్ నుంచి starting twelve hundred thirteen hundred range వరకు అయితే రెడీమేడ్ సూట్ కలెక్షన్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఈ డ్రెస్ చూడండి, మనకి ఇది కూడా మనకి వచ్చి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. దాంట్లో కూడా ఫాయిల్ ప్రింట్ అండ్ వచ్చి అమెరికన్ టచ్అప్ తోటి వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. దీని దుపట్టా వచ్చి మనకి ఈ టైప్ లో. ప్రతి ఒక్క దాంట్లో డ్రెస్సెస్లలో నేను ఒక్కటే మీకు చెప్పేది, అది ఏంటిది అంటే డ్రెస్సెస్లలో మోస్ట్ వచ్చి దుపట్టా అండ్ టాప్ తోటే చాలా హైలైట్ లుక్ ఉంటాయి. ఇలాంటి కేటలాగ్ ఐటమ్స్ కావాలంటే మనకి మన Mansarover Fashion నుంచి కంపల్సరీ కనెక్ట్ కాండి. కేటలాగ్ ఐటమ్స్ లో వచ్చి మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ సెట్ ఉంటది. అది కూడా వచ్చి మనకి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ క్వాలిటీస్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. కేటలాగ్ ఐటమ్స్ గురించి మాట్లాడాలంటే కేవలం వచ్చి మనకి టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. ఇవన్నీ కలెక్షన్స్ నేను ఏవైతే చూపించానో అవి. ఈ కలెక్షన్స్ కావాలి, స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఓన్లీ డ్రెస్సెస్ అనుకుంటారు, కానీ డ్రెస్సెస్ కాదు, సారీస్ కూడా ఉన్నాయి. సూట్ ఉంది, టూ పీసెస్ త్రీ పీసెస్ కూడా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లో మీకు మాల్ కావాలి, అది కూడా చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్తే.